భారత వాతావరణ శాఖ కీలక అప్డేట్ ప్రకటించింది. ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర అల్పపీడనం వాయుగుండంగా మారింది. ఇది తీవ్ర వాయుగుండంగా ఆ తర్వాత ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది నాటి తుఫానుగా మారే అవకాశం ఉందని భారత వాతావరణ కేంద్రం హెచ్చరించింది. దీని ప్రభావంతో తమిళనాడు, శ్రీలంకతో పాటు ఆంధ్రప్రదేశ్లోని తిరుపతి, నెల్లూరు జిల్లాల్లో భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. ఇక ఈ వాయుగుండం ప్రస్తుతానికి చెన్నైకి తొమ్మిది వందల ఇరవై కిలోమీటర్లు, నాగపట్నానికి ఏడు వందల ఇరవై కిలోమీటర్ల దూరంలో సముద్రంలో ఉంది. ఇది వాయువ్య దిశగా ప్రయాణం చేస్తూ ఉంది కాబట్టి తమిళనాడు తీరాన్ని తాకే అవకాశం ఉంది. దీని ప్రభావం ఆంధ్రప్రదేశ్ మీద కూడా ఉంటుంది. అయితే నెల్లూరు, తిరుపతి, చిత్తూరు జిల్లాల మీద ఎక్కువగా ఉంటుంది. రాయలసీమ జిల్లాల్లో అక్కడక్కడ ఒక మోస్తరు నుంచి భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. ఇక భారత వాతావరణ శాఖ రిపోర్ట్ విడుదల చేసిన రిపోర్ట్ మనం ఒకసారి పరిశీలించ పరిశీలిస్తే ఉత్తర కోస్తాలో దీని ప్రభావం ఉండదు, పొడి వాతావరణం కొనసాగుతుందని అమరావతి వాతావరణ కేంద్రం కూడా ఒక రిపోర్ట్లో విడుదల చేసింది. అయితే వాయుగుండం తీరం దిశగా వచ్చే సమయంలో మాత్రం ఉత్తర కోస్తాలో కూడా వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఎందుకంటే ప్రస్తుతానికి ఇది చెన్నైకి తొమ్మిది వందల ఇరవై కిలోమీటర్ల దూరంలో సముద్రంలో ఉంది కాబట్టి ఇది ఇంకా ప్రయాణం చేయడానికి ఒక మూడు రోజుల సమయం పట్టే అవకాశం ఉంది. దీని ఎఫెక్ట్ ఉత్తర కోస్తా మీద ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల్లో పడే అవకాశం ఉంది. ఇక తిరుపతి, నెల్లూరు జిల్లాల్లోని లోతట్టు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని విపత్తు నిర్వహణ సంస్థ హెచ్చరించింది. సముద్రంలో అలలు పెద్ద ఎత్తున లెగిసే ప్రమాదం ఉంది. గంటకు ముప్పై ఐదు నుంచి యాభై ఐదు కిలోమీటర్లతో గాలులు కూడా వీచే అవకాశం ఉంది. మత్స్యకారులు వేటకు వెళ్ళవద్దని భారత వాతావరణ శాఖ అధికారులు హెచ్చరించారు. ప్రస్తుతం బంగాళాఖాతంలో, ముఖ్యంగా నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన ఈ వాయుగుండం పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ ఉంది. తమిళనాడు, శ్రీలంక ఈ రెండు ప్రాంతాల్లో తీరం దాటే అవకాశం ఉంది. వీటి ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది బంగాళాఖాతంలో. ఇక ఇరవై ఏడు కల్లా ఇది తమిళనాడు, శ్రీలంక దిశగా ప్రయాణిస్తుంది కాబట్టి ఆంధ్రప్రదేశ్ కన్నా కూడా తమిళనాడుకి ఎక్కువ ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంది. శ్రీలంక తీరానికి కూడా వెళ్ళే అవకాశం ఉంది. ఇది తుఫానుగా మారి ఆ తర్వాత బలపడుతుంది. ప్రస్తుతం ఇది వాయుగుండంగా ఉంది, తీవ్ర వాయుగుండంగా మారే అవకాశం ఉంది. ఇరవై తొమ్మిదవ తేదీ నాటికి తుఫానుగా మారి ఆ తర్వాత తీరాన్ని దాటి బలహీన పడుతుందని వాతావరణ శాఖ నిపుణులు అంచనా వేస్తున్నారు.
ఈ అల్పపీడనం ప్రభావంతో తీరం వెంబడి కొన్ని ప్రాంతాల్లో ఈ ఉత్తర కోస్తాలో అయితే ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు, దక్షిణ కోస్తాలో ముప్పై ఐదు నుంచి నలభై ఐదు, తమిళనాడు తీరంలో యాభై ఐదు నుంచి అరవై ఐదు కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉంది. ఇక జీపీఎస్ ప్రకారం వాయుగుండంగా మారుతుంది ఈరోజు ఇరవై ఆరు రాత్రికి. ఆ తర్వాత మయన్మార్ వైపుగా కదులుతుందని మరొక రిపోర్ట్ కూడా ఉంది. ఈ రిపోర్ట్లో కొంచెం వేరియేషన్స్ ఉన్నాయి. ఒక రిపోర్ట్ ప్రకారం ఏమో శ్రీలంక, తమిళనాడు అని చెప్తూ ఉన్నారు. ఈ వాయుగుండం ఇరవై ఏడు నాటికి ఇది వాయువ్య దిశగా ప్రయాణించే అవకాశాలు ఉన్నాయి. అయితే ప్రస్తుతం ఖరీఫ్ పంట, వరి పంట హార్వెస్ట్ జరుగుతూ ఉంది చాలా ప్రాంతాల్లో. రైతు సోదరులు హార్వెస్టింగ్ నిలిపివేయడం మంచిది. ఎందుకంటే హార్వెస్ట్ చేసిన తర్వాత ఆ ధాన్యాన్ని తడవకుండా కాపాడుకోవడం కష్టం అవుతుంది కాబట్టి. ఇక నవంబర్ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీల్లో నెల్లూరు, ప్రకాశం, తిరుపతి, చిత్తూరు జిల్లాల్లో, ఆ తర్వాత ఆ ప్రాంతాల్లో ఒక మోస్తరు నుంచి భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. ఇక ఇరవై తొమ్మిదో తేదీ విశాఖ జిల్లా, అనకాపల్లి, కాకినాడ, ప్రకాశం, నెల్లూరు జిల్లాల్లో కూడా ఈ తుఫాను ప్రభావంతో భారీ వర్షాలు నమోదవుతాయని విశాఖ తుఫాను హెచ్చరికల కేంద్రం తెలిపింది. ఇక రాబోయే నలభై ఎనిమిది గంటల్లో ఈ వాయుగుండం మీద మరింత స్పష్టత వచ్చే అవకాశం ఉంది. ప్రస్తుతానికైతే ఆంధ్రప్రదేశ్కి అత్యంత తీవ్రత ప్రమాదం లేకపోయినా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది కాబట్టి పంటల హార్వెస్టింగ్ జరుగుతూ ఉంది. రైతు సోదరులు తీవ్రంగా నష్టపోయే ప్రమాదం ఉంది. ఎందుకంటే ఈ నవంబర్ కూడా లాస్ట్ వీక్ వచ్చింది. నవంబర్ డిసెంబర్లో కురిసే వర్షాలు పంటలకు నష్టమే కానీ పెద్దగా ప్రయోజనం ఉండదు. రాబోయే కొద్ది రోజుల్లో ఈ తుఫాను ఎక్కడ తీరం దాటబోతా ఉంది అనే దాని మీద మరిన్ని వివరాలతో మరో వీడియోలు తెలుసుకుందాం. మీ ప్రాంతంలో వర్షం ఏమైనా పడిందా లేదా అనే విషయాన్ని కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.